Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. అది హిమాలయ సానువులలో ఒక అరణ్య ప్రదేశం. ఒక యువకుడు కారణం తెలియదు కాని బందిపోటుగా జీవిస్తున్నాడు. భయం ఎరుగని బలవంతుడు. వాడి పేరు వింటేనే జనం గుండెల్లో రైళ్లు పరిగెత్తేవి. అడవిలో ఒంటరిగా ఉంటాడు. ఒకనాడు ఆ అడవిదారిలో ఇద్దరు బాలకులు పోతున్నారు. ఏయ్, ఎక్కడకు? గురువుగారింటికి. అక్కడ ఏం చేస్తారు? శాస్త్రాలు నేరుస్తాము. పదండి, నేను వస్తాను. ఊహూ, గురువుగారి అనుమతి కావాలి. సరే, గురువుగారి అనుమతి తీసుకుని రండి. భయంతో పరుగు పరుగున వెళ్ళి ఆ బాలకులు తమ గురువుకు చెప్పారు. ఏం చేయడం? గురువు కూడా భయంతో కంపించాడు. ఆలోచించి చివరకు గురువుగారు అనుమతించారు. కాని అతడు ఇంట్లో అడుగుపెట్టకూడదు, వెలుపల అరుగుపైన కూర్చొని వినాలి అని షరతు విధించాడు. అందుకు యువకుడు సిద్ధమయ్యాడు. మరునాడు కుటీరం వెలుపలే నిలబడి నమస్కరించాడు. కాని ముఖం మాత్రం అమాయకత్వంతో తొణికిసలాడుతోంది. ఇలాంటి కుర్రవాడు బందిపోటుగా ఎలా మారాడో అని గురువు తనలో తాననుకున్నాడు. భగవంతుడు ఉన్నాడు, సర్వజీవులలో ఉన్నాడు. ఇదే చర్చలో 3 దినాలు గడిచాయి. గొప్ప ఏకాగ్రత విశ్వాసంతో వింటున్నాడు. శిష్యులిద్దరూ వెళ్లిపోయిన పిదప హఠాత్తుగా కుటీరంలో ప్రవేశించాడు ఆ యువకుడు. అతణ్ణి చూసి గురువు భయంతో వణికిపోయాడు. ఏం కావాలి? మీరు నేర్పించారే, దాన్ని తెలుసుకోవడం ఎలా? గురువు సాధన చేయాలి, మంత్రం జపించాలి అన్నారు. మంత్రమా? అయితే నాకు మంత్రం ఇవ్వండి. అది అంత సులువుగా దొరుకుతుందా? శివ అంటే ఏమిటి? గురువు, నీవు శివుడవు, నేను శివుడను. ఈ జగత్తు సమస్తం శివమయం. నా తల్లిదండ్రులు వారు శివులే. మనకు తారసిల్లే జనం వారు శివులే. మరి జంతువులో అవి కూడా శివస్వరూపాలే. ఇదంతా విన్న తర్వాత యువ బందిపోటు మనస్సులో మార్పు కలిగింది. ఈ సంగతి ఇప్పటివరకు నాకు ఎవరు చెప్పలేదే, తెలిసి ఉంటే జంతుహననం మానవహత్య చేయకపోదునే అని అనుకున్నాడు. అతడు అప్పటి నుండి సదా శివనామాన్ని జపిస్తున్నాడు. నేను శివ, అమ్మా నాన్నలు శివ, గురువు శివ, ఈ విశ్వమంతా శివమయం అనే విశ్వాసం అతనిలో కలిగింది. ఈ విధంగా 2 ఏళ్లు గడిచాయి. అడపాదడపా వచ్చి గుమ్మం ఆవలి నుండే గురువుకు నమస్కరించి వెళుతున్నాడు. ఒకనాడు గురువుగారు అడవి దాటి ఒక దూర గ్రామం వెళ్లవలసి వచ్చింది. ఎవరు తోడు వస్తారు అని గురువు ఇద్దరు బాలశిష్యులను అడిగాడు. ఎందుకండి, ఆ అడవి దొంగను పిలవండి, ఏ బెంగా భయం ఉండదు అన్నారా శిష్యులు. ఆ యువకుడికి ఆ రోజే ఈ వార్త అందించారు. మరునాడు ఉదయమే నెత్తిపై బియ్యం, పప్పు, కూరగాయలు, వంటపాత్రల మూటలు పెట్టుకువచ్చాడా యువకుడు. గురువుకు అడవిలో ఎవరు వస్తే వారికి వండి వడ్డిస్తాడట.
అడవిలో ఎవరు వస్తారన్నది గురువుకు అర్థం కాలేదు. కాని మెన్నుకున్నాడు. గురువు ఆ యువశిష్యుడు బయలుదేరారు. సూర్యుడు నడినెత్తిమీదకు వచ్చాడు. గురువు అలసిపోయాడు. ఒక పెద్ద చెట్టు క్రింద ఆయన కూర్చోడానికి ఏర్పాట్లు చేసి ఎండు పుల్లలు తెచ్చి నిప్పు రాజేసి పెద్ద వంటే వండాడు. చాలా విస్తళ్లు వేసి వడ్డించాడు. గురువు ఒక విస్తరి ముందు కూర్చున్నాడు. ఇంతలో 4 కోతులు, ఒక నక్క, 2 ఎలుగుబంట్లు వచ్చాయి. చేతులు జోడించి, శివయ్యలారా రండి, కూర్చుని తినండి వాటిని ఆహ్వానించాడు యువశిష్యుడు. అవి కడుపు నిండా తిని వెళ్ళిపోయాయి. ఇంతలో పెద్ద పులి అక్కడికి వచ్చింది. గురువు హడలిపోయి నానా తంటాలు పడి చెట్టు ఎక్కి ఒక కొమ్మపై కూర్చున్నాడు. యువశిష్యుడు మాత్రం నిర్భయంగా, రావయ్యా శివ, తిను అంటున్నాడు. అన్ని విస్తళ్లలోని ఆహారాన్ని తిని పులి కాస్త గురువుగారి విస్తరి వద్దకు వెళ్ళింది. వద్దు వద్దు, అది ముట్టుకోకు, నా వంతు ఉన్నది తిను అన్నాడు అతడు. హఠాత్తుగా గాఢ నీరవం. అక్కడ పులి లేదు. పులితోలు ధరించి జటాజూటధారి అయిన శ్వేతదేహం గల ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు. నేను మహాదేవుణ్ణి, పరమశివుణ్ణి, నీ భక్తికి మెచ్చాను అన్నాడా వ్యక్తి. శిష్యుడు ప్రణమిల్లి, మీరెవరో నాకు తెలియదు, ఒక్క క్షణం ఆగండి, మా గురువుగారిని పిలుచుకువచ్చి అడుగుతాను, ఆయన చెట్టుకొమ్మపై కూర్చున్నారు అన్నాడు. గురువుకు అప్పటికీ పులే కనపడుతున్నది. కాని శిష్యుడి మాటలతో భయాందోళనలు తగ్గాయి. ఎంత అద్భుతం! అంతా విశ్వాసబలం మూలంగా జరిగింది. గురువు చెట్టు దిగాడు. మహాదేవుడు అంతర్ధానమవుతూ రెప్పపాటు సమయంలో తళుక్కుమని దర్శనమిచ్చాడు. శిష్యుడి పుణ్యం మూలంగా గురువుకు ఇష్టదైవ దర్శన భాగ్యం కలిగింది. మనస్సులోని శిష్యునికి ప్రణమిల్లాడు. వాడిని పిలిచి అశ్రుపూరిత నేత్రాలతో చూస్తూ ఓం నమఃశివాయ అని ఉచ్చరించు అన్నాడు. ఆ కంఠద్వయ గంభీరనాదం అరణ్యంలో మారుమ్రోగింది.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.